నమస్కారం. మన ఎస్హెచ్జి ప్రొఫైల్లో ఆఫీస్ బేరర్ ట్యాబ్కి వచ్చాము. ఇక్కడ ముగ్గురు ఆఫీస్ బేరర్ కనిపిస్తున్నారు. మనం ఒక కొత్త ఎస్హెచ్జి చేసినప్పుడు ఆరవ నెంబర్ ట్యాబ్ మనకు కనిపించదు. ఈ ట్యాబ్ మనకు ఎప్పుడు కనిపిస్తుందంటే మెంబర్ డీటెయిల్స్లో మోర్ డీటెయిల్స్కి వెళ్ళి వీళ్ళని ఆఫీస్ బేరర్గా చేసినప్పుడు కనిపిస్తారు. ఎలా అంటే ఒక మెంబర్ని అధ్యక్షురాలు చేయాలంటే మెంబర్ ప్రొఫైల్లోని మోర్ డీటెయిల్స్ క్లిక్ చేసి ప్రెసిడెంట్ని సెలెక్ట్ చేయాలి, సిగ్నేచర్ ఎస్ చేయాలి. అప్పుడే ఇక్కడ ఆఫీస్ బేరర్ మనకి కనిపిస్తారు. ఆఫీస్ బేరర్ని ఇన్యాక్టివ్ చేయాలంటే ఒకవేళ వీరు పదవిని వదిలేసి ఉంటే మనం ఎడిట్కి వెళ్ళాలి. ఎడిట్ ఆప్షన్ క్లిక్ చేసి స్టేటస్ని ఇన్యాక్టివ్ చేయాలి. మనం ఇప్పుడు ఎడిట్ ఆప్షన్కి వెళ్ళి క్లిక్ చేసాం. స్టేటస్ని మనం ఇన్యాక్టివ్ చేసాం. మనకి కరెంట్ డేట్ కనిపిస్తుంది. వీరు ఎప్పుడు పదవి వదిలేశారో ఆ డేట్ మనం సెలెక్ట్ చేయాలి. చేసి ఓకే చేయాలి. ఈ సభ్యురాలు ఇక్కడ యాక్టివ్, అందుకని నేను ఇక్కడ ఈమెని యాక్టివ్గా సెలెక్ట్ చేశాను. ఈ ప్రాసెస్ ద్వారా మనము ఒక ఇన్యాక్టివ్ ప్రాసెస్ చేయవచ్చు. నెక్స్ట్ ట్యాబ్ మనకి NRLM MIS ట్యాబ్. ఇక్కడ NRLM MIS ID మనకు కనిపిస్తుంది. మీరు చూడవచ్చు NRLM MIS ID. ధన్యవాదములు.